అనునిత్యము మాకు నేర్పుమయ్యా. ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ దినమైనా ఏ నిత్యము మాకు నేర్పుమయ్యా. చప్పట్లు కొడుతూ ఆయన ఘనమైన నామాన్ని మహిమపరుద్దాం. అనునిత్యము నాకు నేర్పుమయ్యా. నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరుగెత్తాలని, నీ కొరకే బ్రతకాలని, ఏ గడి అయినా ఎంత రాత్రినైనా, ఏ క్షణమైనా ఏ దినమైనా, ఏ గడి అయినా ఎంత రాత్రిరైనా, యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము నాకు నేర్పుమయ్యా. ఆపదలు ఎన్ని వచ్చినా ఆదరణ లేక కృంగిపోయినా, ఆపదలు ఎన్ని వచ్చినా ఆదరణ లేక కృంగిపోయినా, అయినా వారు వెలివేసినా అనాథగా మిగిలిపోయినా, అయినా వారు వెలివేసినా అనాథగా మిగిలిపోయినా, అందేదా అంతము వరకు నీతో సాగేదా, అభిషేక కిరీటం నేను పొందేదా, యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము నాకు నిత్యము నాకు నేర్పుమయ్యా. నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరుగెత్తాలని, నీ కొరకే ఏ క్షణమైనా ఏ దినమైనా ఏ గడి అయినా ఎంత తీరైనా, ఏ క్షణమైనా, ఏ దినమైనా, ఏ గడి అయినా అనునిత్యము మాకు నేర్పుమయ్యా. యేసయ్యా నీ పని చేయుట అనునిత్యము మాకు నేర్పుమయ్యా. నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరుగెత్తాలని, నీ కొరకే బ్రతకాలని, నీ కొరకే పరుగెత్తాలని, నీ కొరకే పరుగెత్తాలని, నీ కొరకే పరుగెత్తాలని నిత్యము మాకు నేర్పుమయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.
జ్ఞాపకం చేసుకొని అయ్యగారు దైవర్తమానాన్ని అందిస్తూ ఉంటుండగా శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని విని అంగీకరించాలని మీ అందరు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ సమయాన్ని అయ్యగారికి ఇస్తున్నాను. Thank you sir. God bless.
ప్రార్థన చేసుకుందాము. దయచేసి అందరూ మోకరించండి. స్తుతులు స్తోత్రములు. సమీపింపరాని తేజస్సు కలిగి అమరత్వము కలిగి వసించుచున్న దేవా, మీకు అనేకమైన స్తోత్రములు చెల్లించుచున్నాము. ఇంతవరకు మీరు జరిగింపచేసిన కార్యక్రమాన్ని బట్టి, మీకు అయ్యగారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను, స్తుతిస్తున్నాను. ఈ గ్రామ ప్రజలందరిని బట్టి మిమ్మల్ని దేవునికి మహిమ కలుగును గాక. కొందరే చెప్తున్నారు,